హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో గోధుమ రవ్వ ఉప్మా. ఎప్పుడు బోరింగ్గా ఇడ్లీ దోశలు కాకుండా ఒకసారి గోధుమ రవ్వతో ఉప్మా చేసి పెట్టండి. హెల్తీగా చాలా రుచిగా ఉంటుంది. నేను చేసిన పద్ధతిలో ఒకసారి కానీ మీరు చేస్తే వారంలో నాలుగు రోజులు ఉప్మానే చేయమంటారు, అంత కమ్మగా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక కప్పు గోధుమ రవ్వ అండి, గ్రామ్స్లో అయితే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేపుకుందాం. ఇలా రవ్వని వేపుకుంటే మనకు ఆ జిగురు అనేది పోయి ఉప్మా తినేటప్పుడు కమ్మటి రుచి వస్తుంది. మూడు నిమిషాలు అయిపోయిందండి. రవ్వ చక్కగా వేగి మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ పచ్చిపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక రెండు రెబ్బలు కరివేపాకు. పోపు వేగిందండి. సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. గోధుమ రవ్వ ఉప్మాకి ఇలా పొడవుగా ఉల్లిపాయని కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక ఇరవై గ్రాములు జీడిపప్పు కూడా వేసుకుందాం. ఒక అర టీ స్పూను అల్లం తరుగు, సన్నగా కట్ చేసిన మూడు టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చి ఇలా వేసుకున్నాం కదా. వీటిని ఒక రెండు నిమిషాల పాటు వేపుకుందాం. గోధుమ రవ్వ ఉప్మాకి ఇంతకన్నా ఉల్లిపాయ వేగితే బాగోదండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక చిన్న సైజు టమాటా ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. ఈ ఉప్పు అన్నది మీరు తినగలిగినంత వేసుకోండి. ఎందుకంటున్నానంటే కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు, అందుకు కాబట్టి చెప్తున్నాను. ఈ టమాటా ముక్కలు వేసాం కదా, ఒక నిమిషం పాటు మగ్గించుకుందాం. మనం వేసిన టమాటా ముక్కలు కూడా మెత్తబడ్డాయండి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఎసరు పోసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందాం. చూసారు కదండి, ఎసరు మరుగుతుంది. ఇప్పుడు మనం వేపి పక్కన పెట్టుకున్న ఈ రవ్వను వేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందాం. ఐదు నిమిషాలకి ఇలా వాటర్ అంతా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసి మనం మూత పెట్టేసి సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుంటే పైన ఉన్న రవ్వ కూడా కిందికి టర్న్ అయ్యి మనకు మొత్తం సమానంగా ఉడికిద్ది. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూశారు కదా, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేస్తే ఈ ఆవిరంతా ఉప్మాలోకి ఇంకిపోయి ఉప్మా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూశారు కదండి, ఐదు నిమిషాలకి ఉప్మా ఆవిరంతా పోయి ఎంత పొడి పొడిలాడుతుందో. రండి టేస్ట్ చేద్దాం. ఉప్మా అయితే తింటుంటే అసలు కమ్మగా ఉందండి. మనం రవ్వ వేపటం వల్ల ఆ జిగురు అనేది లేకుండా పొడి పొడిలాడుతూ ఉంది. మనం వేసిన అల్లం పచ్చిమిర్చి ఫ్లేవర్ కమ్మగా తెలుస్తుంది. నిజంగా రోజు బోరింగ్గా ఇలాగా ఇడ్లీ దోశలు కాకుండా ఇలా ఉప్మా ఒకసారి చేసుకోండి. అసలు నన్ను అడిగితే చట్నీ కూడా అవసరం లేదు, ఒట్టి ఉప్మానే తినేసేయచ్చు, అంత కమ్మగా ఉందండి. ఒకవేళ మీరు ఖచ్చితంగా చట్నీ కావాలనుకుంటే అన్ని పల్లీలు పచ్చిమిర్చిని అలా వేపేసి గ్రైండ్ చేసి పల్చగా చేసుకొని వేసుకొని తింటే అసలు ఇంకేం లేదండి, నమలే పని లేదు. నోట్లో అలా పెట్టంగానే ఇలా జారిపోతుంది, అంత బాగుంటుంది. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.